హలో అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. ఆ నిన్న ఏదైతే కాశ్మీర్ లో జరిగిన దాడి ఉందో ఆ దాడికి సంబంధించి ఇవాళ మనతో పాటు మాట్లాడడానికి ఇక్కడ ఆ జైహింద్ గౌడ్, సర్దార్ సర్వాయి పాపన్న ట్రస్ట్ వ్యవస్థాపకులు జైహింద్ గౌడ్ మనతో పాటు ఉన్నారు.
నమస్తే.
ఆ ఉగ్రవాదుల దుశ్చర్యపై ఆయన మాట్లాడతారు ఇవాళ. ఆయన ఒక పీస్ కమిటీని కూడా అందులో ఏర్పాటు చేసి అందులో కూడా ఒక మెంబర్ గా ఉన్నట్టు తెలుస్తుంది. ఒక కమిటీని తయారు చేసుకొని ఈ టెర్రరిజాన్ని, ఉగ్రవాదాన్ని ఆ అణచి అణచివేసే విధంగా దిశగా ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి నిన్న జరిగిన ఘటనకు సంబంధించి కూడా మనం ఇవాళ మాట్లాడుకుందాం. ఆ ఎవరైనా మీరు కూడా చెప్పాలనుకుంటే కామెంట్స్ ద్వారా మీ అభిప్రాయాలు కూడా కింద చెప్పండి. ఓకే అలా నమస్తే అన్న,
నమస్తే నమస్తే నమస్తే.
చెప్పండి, నిన్న కాశ్మీర్ లో జరిగిన ఘటన ఆ దారుణాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
కాశ్మీర్లో జరిగిన యొక్క సంఘటన ఇది చాలా ఘోరాతి ఘోరమైన సంఘటన. ఇది పాకిస్తాన్ హిందుస్థాన్ సమస్య కాదు, ఇది ప్రపంచ సమస్య. ఇది ఎక్కడ లేనటువంటి హిందూయిజము ముస్లిమిజం అనేది ఎందుకు వస్తుంది భారతదేశంలో? అవసరం ఎందుకు వచ్చింది? ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు అంటే హిందూయిజం ముస్లిమిజం అనేది తీసుకొచ్చి ఓటు బ్యాంకును కొల్లగొట్టడానికి కొంతమంది చేస్తున్న కుట్ర ఇది. మేము దీన్ని చాలా ఘోరంగా ఘోరంగా జరిగింది. కని విని ఎరగని రీతిలో వాళ్ళని చంపేస్తే వాళ్ళ భార్య పిల్లలు ఎట్లా బతకాలి, వాళ్ళ పరిస్థితి ఏంది? ఉగ్రవాదులకు నేను మనవి చేస్తున్నా, ఎందుకని మీరు ఇట్లా చేస్తుంటలేం? క్రీస్తు ప్రభు క్రీస్తు ప్రభు చనిపోయినాక రెండు వేల ఇవాళ ఇరవై ఐదు సంవత్సరాలు వాళ్ళందరూ వాళ్ళు యేసుక్రీస్తే దేవుడు అని చెప్పేసి ప్రచారం చేసుకొని దాదాపు నూట యాభై దేశాల వాళ్ళ ప్రధానమంత్రులు అయ్యారు. భారతదేశంలో ప్రపంచంలో ఒక్క భారతదేశమే హిందూయిజం ఉన్నది. ఈ హిందూయిజం అనేది కూడా కొంతమంది ఆర్యులు ఆర్యులు వేరే దేశంకి వచ్చి ఈ హిందూయిజం డెవలప్ చేసిర్రు. ఇక్కడ ఉన్నటువంటి పుట్టి పెరిగిన మూలవాసులకు ఏ ఇజం లేదు. రాముని మేమే మొక్కుతాం అందరికంటే ముందు కాదా, కృష్ణుని మేమే మొక్కుతాం, వెంకటేశ్వర స్వామి మేమే మొక్కుతాం. ఈ బీజేపీ వాళ్ళు నలభై ఏళ్ళ కింద వచ్చి మీరు మొక్కమంటుర్రా, మాకు తెలియదా రాముడు కృష్ణుడు వెంకటేశ్వర స్వామి ఇవన్నీ మాకు అందరు తెలుసు. కానీ కొంతమంది ఓట్ల కోసం చీల్చి హిందూ ముస్లిం హిందూ ముస్లిం ఆయన ఏమంటాడు, ఈయన ఓవైసీ పంద్రా మినిట్ టైం చేత పూరా హిందుస్థాన్కు బర్బాద్ కర్తా అంటాడు. బీజేపీ వాళ్ళు దాన్ని ఖండిస్తారు. ఆయన మాట మాట్లాడినందుకు ముస్లిమ్స్ ఆయనకు ఏడు నియోజకవర్గాలలో ఇలా గెలిపిస్తారు. మిగతా ముస్లిం ఓట్లు ఎక్కడ పోతున్నాయి? బీజేపీ వాళ్ళకు కూడా కొన్ని ఓట్లు పడుతున్నాయి ముస్లిం ఓట్లకు. కాంగ్రెస్ పని అయిపోయింది. కాంగ్రెస్కు ఏమైందంటే అది కూడా ఒక ఒక కులానికి పనిచేసింది. అది ఇలా ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉండి ఒక కులానికి పనిచేస్తుర్రు. మరి హిందూయిజం అంటారు కానీ బీసీలకు రిజర్వేషన్ ఎందుకు ఇయ్యరే? అసెంబ్లీ పార్లమెంట్లో రిజర్వేషన్ ఎందుకు ఇయ్యరు బీసీలకు? ఎంతసేపు హిందూయిజమేనా? రాముడు మాకు లేడా? మా ఇంట్లో పూజలు చేస్తలేమా? నాకు అరవై ఐదు ఏళ్ళు ఉన్నాయి. మా తాత ముత్తాల కాడి నుంచి రాముడిని, కృష్ణుడిని, వెంకటేశ్వరుని పూజిస్తాం. బీసీల గురించి పనిచేస్తలేరు. ఏముందంటే హిందూ అంటాడు, ఏమంటే ముస్లిం అంటాడు. ఇది నడుస్తుంది భారతదేశంలో.
కాశ్మీర్లో జరిగిన ఘటన మీద మీరు ఎట్లా తీసుకుంటారండి? చాలా మంది అక్కడ చనిపోయారు కదా, దాని గురించి మీరేమంటారు?
చాలా జరగరాంది జరిగింది అది. ఇది చాలా జరగరాని జరగడం మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి జరగకుండా పాకిస్తాన్ గవర్నమెంట్ కట్టుదిట్టం చేయాలి.
ప్రస్తుతం భారతదేశంలో ఈ ఘటన చాలా అందరూ ఖండిస్తున్నారు. దానికి సంబంధించి కూడా మనం ఇక్కడ చూడొచ్చు, ర్యాలీలు, ధర్నాలు నిర్వహిస్తున్నారు. ఒకసారి వాళ్ళు ఏమంటున్నారో చూద్దాము.
గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి హిందువులంతా ఐక్యంగా ఉండాలి. ఖచ్చితంగా మన పైన జరిగినటువంటి దాడిని, మన పైన చేసినటువంటి దాడిని ఖచ్చితంగా నిరసించాల్సినటువంటి అవసరం ఉంది అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, హిందూ మిత్రులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
సరే, వినండి.
ఈ రోజు ఇరవై ఆరు మందిని మన హిందువుల్ని డైరెక్ట్ చెక్ చేసి ఒక ఐడి కార్డు తీసే సమయం కూడా ఓపిక లేక ఐదు కిందికి లాగి చూసి అతన్ని చంపడం ఎంత దారుణమో ఒకసారి మీరు ఆలోచన చేసి ఈరోజు ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మందిని చంపినందుకు ఈ దేశంలో ఏ ఒక్క హిందువు కూడా భయపడతలేడు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే వీళ్ళందరూ మన దేశంలో ఉన్నటువంటి హిందువులంతా కత్తి పడితే పాకిస్తాన్ ఒక్క దెబ్బకే దేశం మొత్తం మట్టు మాయమైతుందనేది మీరందరూ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను ఒకటే చెప్తా ఉన్నా. ఈరోజు కోడ్ బిల్లు వచ్చిన తర్వాత షాద్నగర్ నియోజకవర్గంలో, ఎక్కడ రాష్ట్రంలో కాదు దేశంలో కాదు, షాద్నగర్ నియోజకవర్గంలో ముస్లింలు పదివేల మంది రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. పదివేల మంది నిరసన వ్యక్తం చేస్తూ ఒక ముస్లిం మీడియా మాట్లాడుతున్నారు. వాళ్ళు పెట్టుకోండి మీరంతా అని చెప్పేసి చెప్తున్నారు. అంటే పదివేల మంది శాసన నియోజకవర్గంలో రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళు పదివేల మందిని వాళ్ళు పెట్టుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మనం ఏం చేయాలి? ఈ రోజు మన పైన ఇరవై ఆరు ఇరవై ఆరు మందిని హిందువులను చంపితే మనం ఎంత మంది రోడ్ల మీద రావాల్సిన అవసరం ఉంది? ఈ దేశంలో నూట ముప్పై కోట్ల మంది ఈ దేశంలో ఉంటే ఈ దేశంలో
మనం పోయి ఖర్చు
ఇరవై కోట్లు నూట పది కోట్ల మంది హిందువులు ఉన్నారు. నూట పది కోట్ల మంది రోడ్ల మీదకి వస్తే దేశం ఎట్లా ఒకసారి ఆలోచన చేయాలి.
ఇరవై ఆరు మందిని చంపారు అంటే
నాకు ఒకటే బాధ అనిపిస్తుంది ఏంటంటే దేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ సమానం అని చెప్పేసి ఎన్నిసార్లు చెప్తా ఉన్నారు.
ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సెక్యులర్లు మాట్లాడుతూ ఉన్నారు, అదే విధంగా నాస్తికులు మాట్లాడుతూ ఉన్నారు. మనం అందరం హిందువులము, ఇక్కడ మెజార్టీగా ఉన్నాము కాబట్టి మైనార్టీగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గౌరవిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ కానీ ఒక్కటి ఆలోచన చేయండి, ఈ రోజు ఇరవై ఆరు మందిని హిందువులను చంపితే ఈ దేశంలో ఏ ఒక్క ముస్లిం అన్న రోడ్డు మీద వస్తే అరే మమ్మల్ని ఎందుకు విడదీస్తా ఉన్నారు, మమ్మల్ని ఎందుకు బదనాం చేస్తా ఉన్నారు, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలను ఎందుకు బదనాం చేస్తా ఉన్నారు అని ఒక్క ముస్లిం కూడా రోడ్డు మీద వచ్చి అడిగిందా మాట్లాడిందా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. దయచేసి చేయండి, మీరు ప్రమాదం ఉన్నది. దయచేసి ఇళ్ళల్లో కత్తి పెట్టుకొని తిరగాలి, మనందరం బండ్లల్లో కత్తి పెట్టుకొని తిరగాలి. అందరం మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఒక్క ముస్లింతోనే పది మంది పదివేల మంది రోడ్ల మీద వస్తున్నారంటే పది మంది మన బతుకమ్మ మన దగ్గర మనం మన దగ్గర కత్తులు లేవు, మన దగ్గర కత్తులు చేసుకుంటే కాలే. దయచేసి హిందూ బంధుమిత్రులారా, మీరందరూ ఆలోచన చేయండి. పార్టీలతో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు. అందరం కూడా హిందువుల ఇళ్లలో కత్తులు ఉండాలి. వాళ్ళు ఉగ్రవాదం దాడి చేస్తే.
ఎందుకనా ఇవాళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆయన.
ఆ,
అన్నదమ్ములా కలిసి ఉంటే మాకు చిచ్చు లేపొద్దు, ఉగ్రవాదులారా జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాడు.
కరెక్టే.
మీరేమంటారు?
అయితే నేను ఏమంటున్నా అంటే, ఏదైతే వక్ఫ్ బోర్డు సవరణ చేసింది, ఇవాళ భారత ప్రభుత్వం వక్ఫ్ బోర్డును సవరణ చేసింది కానీ రద్దు చేయలేదు.
ఉమ్,
సవరణ అంటే ఏంటంటే, వక్ఫ్ బోర్డులో ఒకటే పాయింట్ చెప్తున్నా, పాకిస్తాన్ దేశం సపరేట్ అయిపోయినాక వాళ్ళకు భూములు ఎక్కడి, జాగలెక్కడి, ఏంది మోసము? వాళ్ళ దేశం వాళ్ళకి ఇచ్చినాక భారతదేశం మీద వాళ్ళ దండయాత్ర ఏంది? ఎవరికి అర్థమైతలేదయ్యా, నాకు అర్థం కాదు. తొంభై లక్షల ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి వాళ్ళకు?
ఉమ్, ఉమ్,
ఇదంతా మోసము. మోసం జరిగితే కోర్టు ఉంటది, అది ముస్లిం కోర్టుకే పోవాలి, ముస్లిం లాగానే నడవాలంటే ఇది ఇండియాలో ఉన్నదా? ఈ ముస్లిమ్స్ పాకిస్తాన్లో ఉన్నారా? నచ్చకపోతే పాకిస్తాన్ వెళ్ళిపోండి. మీకు ఒక దేశం ఇచ్చినప్పుడు పాకిస్తాన్ వాళ్ళు హిందుస్థాన్కి వచ్చిర్రు, హిందుస్థాన్ వాళ్ళు పాకిస్తాన్కి పోయిర్రు, పాకిస్తాన్లో ఉన్న హిందువులను చాలా మందిని చంపేసిండ్రు, టూ పర్సెంట్ లేరు.
ఉమ్.
ఇవాళ హిందుస్థాన్ అనేమో ఇరవై కోట్ల మందికి, ఇరవై కోట్ల దాదాపు ఇరవై ఐదు కోట్ల మంది హిందుస్థాన్లో ముస్లిమ్స్ బతుకుతుర్రు అంటే మేమందరం కలిసిమెలిసి ఉన్నాం కాబట్టే బతుకుతుర్రు. ఎందుకే ఈ ఉగ్రవాదులు? మీ దేశం ఎక్కడుందా? మీరు పాకిస్తాన్ ఓనరా ఇప్పటికి పోతే నడకపోతే మా హిందుస్థాన్లో ఉండి పాకిస్తాన్ జెండా ఎగరేస్తారు ఎందుకే మీరు? మేమేమో అన్నదమ్ములు లెక్క చూసుకుంటాము, మీరేమో ఇట్లా చేస్తారు. ఇది మంచిదా? ఇది చెప్పు, ఇది మంచి పద్ధతి కాదు. మీకు నచ్చకపోతే ఇప్పటికైనా పాకిస్తాన్ పోవచ్చు. ఏదైతే వక్ఫ్ బిల్లును సవరణ చేసిర్రు, ఒక్క ఒక్క భూమి ఎవరికైనా అన్యాయం జరిగితే ప్రజా కోర్టు ఉంటుంది, భారతదేశానికి ఒక కోర్టు ఉంటుంది. మీ ముస్లిం కోర్టుకి ఎందుకు పోతారా? మీ ముస్లిం దేశం ఇదేమన్నా? ఇది భారతదేశంలో ఉండి మీరు పాకిస్తాన్ చేయంటారు నాకు అర్థం కాదు. ఆ ముస్లిం సోదరులకు ఒకటే చెప్తున్నాము, మనమందా హిందూ ముస్లిం సిక్కు అందరము క్రిస్టియన్స్ బాయి బాయిగా ఉండాలి. కానీ మీరు ఇట్లాంటి పనులు చేయడం వల్ల మీ మీ దగ్గర నుంచి కూడా చచ్చిపోతారు, మీ భార్య పిల్లలు రోడ్ల మీద పడతారు, ఆ అన్ని విధాల నష్టం జరుగుతాయి. కాబట్టి ఈ రోజులల్లా నాయన ఒక యాభై ఏళ్ళ కింద అరవై ఏళ్ళ కింద యుద్ధం వచ్చిందంటే నడిచిందబ్బా. ఇవాళ ఒక ఫ్యామిలీ బతకాలంటే మా హైదరాబాద్లో యాభై వేలు ఉంటే కానీ బతకలేడు, పల్లెటూళ్ళల్లో ఇరవై వేలు ఉంటే బతకలేరు. కడుపు చేసుకుంటే పొట్టకెళ్తుంది. ఈ రాజకీయ పార్టీలు ఏమన్నా పొట్టకిస్తాయా? వాళ్ళ ఓట్ల కోసం వాళ్ళు అట్లా చేస్తారు, మీరేమో మతం కోసం మీరు ఇట్లా చేస్తారు. ఏంది మన దేశం? ఏంది భారతదేశం? ఆ మీకు దేశం ఇచ్చినాక మీ దేశం మీకు ఓ రాదు రబ్బా. ఏంది పంచాయతీలు?
ఓకే అన్న, ఒకసారి వార్త వార్త వచ్చింది చదువుదాం, దానికి సంబంధించిందే. పర్యాటకులపై పంజా చుట్టూ ఎత్తైన పర్వతాలు చెందిన అందమైన లోయ, దాని అంచుని విశాలమైన మైదానంలో చిక్కగా ఆ పట్టుకున్న పచ్చి పచ్చిక బయలు ఆహ్లాదకరమైన వాతావరణంలో రమణీయ ప్రకృతిని ఆస్వాదిస్తూ దేశ విదేశాల పర్యాటకులు ఆదమర్చి ఉన్న వేళ ఉగ్ర మూక తుపాకు తుపాకులతో విరుచుకుపడ్డారు. చనిపోయిన వారిలో హైదరాబాద్ వాసి, కర్ణాటక వ్యాపారి కూడా ఉన్నారు. శతఘాతుల్లో మహారాష్ట్ర, గుజరాత్, ఛత్తీస్గఢ్, ఒడిశా వాసులు కూడా ఉన్నారు. సైనిక దుస్తులు వచ్చి కాల్పులు జరిపిన దుండగులు సైనిక దుస్తులు వచ్చి కాల్పులు జరిపిన దుండగులు పహల్గా పహల్గా పట్టణానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ దారుణం జరిగింది. రక్తసిక్తమైన మినీ స్విట్జర్లాండ్ ఇది అత్యంత ఘాతుకం. తీవ్రంగా ఖండించిన ముర్ము, మోదీ, ట్రంప్, పుతిన్ సహా పలువురు నేతలు. సౌదీ అరేబియా పర్యటన కుదించుకోండి మోదీ తిరుగు ప్రయాణం. చుట్టూ ఎత్తైన పర్వతాలు చెందిన అందమైన లోయ, దాని అంచునే విశాలమైన మైదానంలో చిక్కగా పట్టుకున్న పచ్చిక బయలు ఉగ్ర మూక తుపాకులతో విరుచుకుపడ్డారు. సందర్శకుల కేరింతలతో అప్పటి వరకు సందడిగా ఉన్న ఆ ప్రాంతం ఒక్కసారిగా ఆర్తనాదాలతో దద్దరిల్లింది. తూటగాయలతో నెత్తురోడుతూ ఒక్కొక్కరుగా నేల కొరిగారు. పచ్చని మైదానం రక్తసిక్తమైంది. ముష్కరుల అవనీయమైన చర్యకు అనాగరిక ప్రపంచం నివ్వెరపోయింది. జమ్మూ కాశ్మీర్లో గతంలో ఎన్నడూ లేని విధంగా పర్యాటకులపై నేరుగా జరిగిన అతిపెద్ద ఉగ్రవాది దాడి. కాల్పులను అత్యంత హేయమైన చర్యగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ పేర్కొన్నారు. సాయుధ మూక అనాగరిక చర్యను తీవ్రంగా ఖండించారు వారు. ఘటనపై భాజపా, కాంగ్రెస్ సహా వివిధ పార్టీల నేతలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఉగ్రవాది నేపథ్యంలో ప్రధాని మోదీ తన సౌదీ అరేబియా పర్యటనను కుదించుకొని అంటే రద్దు చేసుకొని ఢిల్లీకి బయలుదేరారు. జమ్మూ కాశ్మీర్ లో మరోసారి ఉగ్రవాదులు పెట్టలేకపోయారు. మినీ స్విట్జర్లాండ్ గా పేరు పొందిన అనంతనాగ్ జిల్లా అంటే పహల్గామ్ సమీప బైసరన్ లోయలో బైసరన్ లోయలో ఈ ఘటన జరిగింది. ఆ పచ్చని మైదానంలో విహారిస్తున్న పర్యాటకులను సాయుధ ముష్కరులు చుట్టుముట్టి కాల్పులకు తెగబడ్డారు. ఈ ఘటన మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో చోటు చేసుకుంది. అంటే నిన్న మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఈ ఈ ఘటన చోటు చేసుకుంది. దుండగులు అతి సమీపం నుంచి తుపాకులు ఎక్కుపెట్టి తూటాల వర్షం కురిపించారు. మహిళలు, చిన్నారులకు వదిలిపెట్టి పురుషుల లక్ష్యంగా దాడి చేశారు. ఇరవై ఎనిమిది మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు.
పదుల సంఖ్యలో గాయపడ్డారు. కాల్పుల శబ్దం విని అప్రమత్తమైన భద్రతా బలగాలు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని ఉగ్రవాదుల కోసం వేట మొదలుపెట్టారు. ప్రధాని మోదీ సూచన మేరకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మంగళవారం రాత్రి శ్రీనగర్ కు చేరుకున్నారు. మృతుల్లో ఇద్దరు విదేశీయులు ఉన్నట్లు కూడా అధికారులు గుర్తించారు. హైదరాబాద్ లో నివాసం ఉంటున్న నిఘా విభాగం అధికారి మనీష్ రంజన్, కర్ణాటకకు చెందిన వ్యాపారి మంజునాథ్ ప్రాణాలు కోల్పోయారు. పర్వతాల మధ్య ఉండే బైసరన్ ప్రాంతానికి కాలినడక లేదా గుర్రాలపై మాత్రమే చేరుకునే అవకాశం ఉంది. కాల్పులో గాయపడిన వారిలో కొందరిని గుర్రాలపై కిందకు తరలించారు. సహాయక చర్యల కోసం హెలికాప్టర్లు రంగంలోకి దించారు. ఎక్కడైతే ఈ కాల్పులు ఆ ఈ దాడికి ఉగ్రవాదులు ఒడిగట్టారో అక్కడ వాహనాలు పోవడానికి అవకాశం లేదన్న. అక్కడ వెళ్ళాలంటే కాలినడకతోటే అక్కడికి వెళ్ళాలి, లేదంటే గుర్రాల ద్వారానే ఆ లోయలోకి వెళ్లాల్సి ఉంటుంది. అటువంటి చోట చాలా దారుణంగా ప్రవర్తించారు ఉగ్రవాదులు. దీని మీద మీరేమంటారు?
నేను ఏమంటున్నా అంటే దీని మీద మేము ఒక పీస్ కమిటీ వేసుకు, ప్రపంచ సమస్య ఇది, ఇండియా పాకిస్తాన్ సమస్య కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి అగ్రరాజ్యాల ప్రధానమంత్రులు మేము కలవదలుచుకున్నాము. పొద్దుటి నుంచి ఇదే చర్చలు జరిగినాయి. యాభై దేశాలతో సంబంధాలు ఉన్నటువంటి హ్యూమన్ రైట్స్ చైర్మన్ తోటి మాట్లాడినా నేను. ఇంకా వేరే సినిమా ఇండస్ట్రీలో యాభై దేశాలలో ఫిలిం ఫెస్టివల్ చేసిండు, వాళ్ళకు కూడా యాభై దేశాల అధ్యక్షులతో ఆ సంబంధాలు ఉన్నాయి. నేను ఒక పీస్ కమిటీ వేసి ఒక నెల రెండు నెలల ప్రపంచంలో ఒకటేనండి, ఉక్రెయిన్ రష్యాలో ఏం జరుగుతుంది, అక్కడ ప్రధానమంత్రి మంచిగానే ఉండు, ఇక్కడ ప్రధానమంత్రి మంచిగానే ఉండు, మధ్యలో లక్షలాది మంది వస్తుర్రు, నాయకులు మంచిగానే ఉంటారు, కానీ మామూలు జనం చచ్చిపోతున్నారు. కాబట్టి ఇది ప్రపంచ సమస్య. మేము ప్రపంచ వ్యాప్తంగా మేము దీన్ని ఒక పీస్ కమిటీ వేస్తున్నాము, ఒక తొమ్మిది మందితో కమిటీ వేస్తున్నాము. త్వరలోనే పాకిస్తాన్ అధ్యక్షునితో కలుస్తాము, అమెరికా అధ్యక్షునితో కలుస్తాము, రష్యా అధ్యక్షునితో కలుస్తాము. రష్యా ఉక్రెయిన్లో ఏం జరుగుతుంది, ఎందుకు ఇప్పుడు అంటే థర్డ్ వరల్డ్ వార్ తీసుకొస్తారా? ఇలాంటి పరిస్థితుల్లో రెక్కాడితేనే కానీ డొక్కాడని రోజులలో యుద్ధాలు అవసరమా? ఇలాంటి విషయం మీద నరేంద్ర మోడీ ఒక్కడే చేస్తే కాదు, అందరూ కూడా ఈ ప్రపంచంలో ఈ ఓటు రాజకీయాలు బంద్ చేసి, ఆ మత రాజకీయాలు బంద్ చేసి, మానవ రాజకీయం, మనుషులంతా ఒకటే అనే ఒక నినాదాన్ని మనం అందరం తీసుకుపోవాలి. యుద్ధానికి యుద్ధం చేస్తే పరిష్కారం కాదు. దీన్ని సామరస్యపూర్వకంగా పాకిస్తాన్ అధ్యక్షుని మేము త్వరలో కలుస్తాం, అమెరికా అధ్యక్షుని కలుస్తాం, రష్యా అధ్యక్షుని కలుస్తాం. నరేంద్ర మోడీ కూడా ఆయన ప్రపంచ నాయకుడు కాబట్టి ఏదైతే ఈ వక్ఫ్ బిల్లు వచ్చిందో వక్ఫ్ బిల్లుకు న్యాయం కోసం ఎవరైనా కోర్టుకు పోవాలి తప్ప అది ముస్లిం లా బోర్డుకే పోవాలనేది మాత్రం తప్పు. అది ఇది భారతదేశం అయ్యా, ఇది పాకిస్తాన్ కాదు. భారతదేశంలో ఉన్న వాళ్ళకందరికీ ఒకటే హక్కు, ఒకటే చట్టం ఉంటది. త్రీ సెవెంటీ రద్దు చేసిండు. అలాంటి పరిస్థితుల్లో మీకు నచ్చకపోతే వెళ్ళిపోర్రి పాకిస్తాన్కు, ఇక్కడేంది మీ కథలు ఇవన్నీ?
ఉమ్. ఓకే. అంటే మొత్తానికైతే మీరు ఒక పీస్ కమిటీ ద్వారా మీరు ముందుకు వెళ్తామని చెప్తున్నారు.
నేను పొద్దున్న నుంచి మాట్లాడినా human rights world human rights chairman Name Singh ప్రేమితో మాట్లాడినా, ఆయన కూడా యాభై దేశాలలో సర్కిల్ ఉంది కాబట్టి ఒక కమిటీ వేస్తాం. ఏందండి యుద్ధాలు ఏందండి, అణుబాంబులు ఏందండి? నాగసాకి హిరోషిమా మీద అప్పుడు నా అణుబాంబు వేస్తే ఏమైంది? ఇప్పటికి కూడా గడ్డి మొలుస్తలేదు. ఏంది ఇది అవసరమా? ఇప్పుడు యుద్ధాలు చేసుకోవడం అవసరమా? అలాంటి పరిస్థితి మనకు అవసరం లేదు. ప్రపంచవ్యాప్తంగా అణుబాంబులు తయారు చేయొద్దు అంటున్నా నేను. ఉగ్రవాదులు ఎందుకు వస్తారంటే ఉగ్రవాదులు నూటికి ఒక ఇద్దరు ఉంటారు మనుషులల్లా. వాళ్ళు ఏం చేస్తారు అంటే యువకులు ఉంటారు, వాళ్ళకు వాళ్ళకు ఎవడు ఎంకరేజ్ చేయడు. వాళ్ళకు కొంతమంది డబ్బులు ఇస్తారు అక్కడ, వాళ్ళకి చందాలు ఇస్తారు అక్కడ పాకిస్తాన్లో. వాళ్ళని హీరో లెక్క చూసుకుంటారు వాళ్ళను. అందుకోసం వాళ్ళు హీరోయిజం వస్తుందని చెప్పేసి చేస్తారు తప్ప ఆ యువకులకి ఇది పద్ధతి కాదు. పాకిస్తాన్ గవర్నమెంట్ వాళ్ళని కట్టడి చేయాలి.
ఓకే. ఓకే.
ఇవాళ ఇండియాలో కూడా ఒకటి నడుస్తుంది. ఇండియాలో ఏం జరుగుతుంది?
ఉమ్.
నక్సలైట్లను మొత్తము నలభై వేల మంది మిలిటరీలను పెట్టి వాళ్ళని అందరిని ఎన్కౌంటర్ చేస్తుంది. నేను ఒకటే అంటున్నా నరేంద్ర మోడీకి, ఈ ప్రపంచంలో ఎట్లుంటారు, ప్రతి వంద మందిలో ఒక ఉగ్రవాది పుడతాడు, ఒక నక్సలైట్ పుడతాడు. అలాంటి వాళ్ళని తుడిచిపెట్టుడు కాదు. భారతదేశంలో నక్సలైట్ల గురించి ఒక ప్యాకేజ్ ఇవ్వాలి. తొమ్మిది రాష్ట్రాల ఉగ్ర నక్సల్స్ ప్రభావం ఉంది, అక్కడ ఇండస్ట్రీ డెవలప్ చేయాలి, అక్కడ రోడ్లు డెవలప్ చేయాలి, నక్సలైట్లకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఈ విషయం మీద నేను తెలంగాణ డీజీపీని కలిసిన, చాలా మంది పోలీసులతో కలుస్తున్నా. కానీ దీనికి ఒక పీస్ కమిటీ వేయాలి. చంపినంత మాత్రాన బోరాళ్ళు ప్రతి వంద మందిలో ఒకడు ఆ బ్లడ్ ఉన్నోడు పుడతాడు, వాడు అదే పని చేస్తాడు. మోసాలు చేస్తే, కుట్రలు చేస్తే వాళ్ళు బర్దాస్త్ కాదు. ఇలా పదిహేను లక్షల కోట్ల రూపాయలు పదిహేను లక్షల రూపాయలు నరేంద్ర మోడీ ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్కరికి ఇస్తున్నాడు. ఆ యాభై లక్షల కోట్ల రూపాయలు స్విచ్ బ్యాంక్ లో దాచుకుంటే నరేంద్ర మోడీ డబ్బు తెస్తుంటే ఆయన సాగకుండా అడ్డుబాటు చేయాలి. ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తికి పదిహేను లక్షలు ఇస్తారు నరేంద్ర మోడీ, కానీ ఆయన కొంతమంది సాగరిస్తలేరు. అలాంటి కొంతమందికి బర్దాస్తు కాక తుపాకులు పట్టుకుంటారు, వాళ్ళే నక్సలైట్లు అవుతారు. వాళ్ళకు అడ్డం పోలీసు వాళ్ళు వస్తే పోలీసు వాళ్ళని చంపుతారు. ఇట్లా జరుగుతుందండి. నక్సలైట్ ఎందుకు తయారవుతాడండి? నక్సలైట్ అన్యాయం, అశ్రిత పక్షపాతం మీద వాడు తుపాకీ పట్టుకొని బయటకు వెళ్తాడు. అలాంటి వాళ్ళని సప్పుడు కాదు, వాళ్ళకు ఉద్యోగాలు ఇద్దాం. పీస్ కమిటీ ఏమని భారతదేశంలో డీజీపీ నాలుగు సార్లు కలిసిన నేను, అంజనీ కుమార్ని కలిసిన, జితేందర్ని కలిసిన, ఇంక రవి గుప్తాను కూడా కలిసిన నేను.
ఓకే.
ముగ్గురు డీజీపీలను కలుస్తున్నా ఆరు నెలల నుంచి. అరే దీనికి పీస్ కమిటీ ఉండాలి, భారతదేశానికి మొత్తం పీస్ కమిటీ ఉండాలి, నక్సలైట్ల తప్పు కాదు, పోలీసు వాళ్ళ తప్పు కాదు, ఉరుకు రక్తంతో వీళ్ళందరూ చేస్తారు కాబట్టి
సరే, ఓ- ఓకే జయంత్ గారు, ఆ, మన సబ్జెక్ట్ అనేది టాపిక్ పక్కకు పోతుంది. సరే, ఓకే, మొత్తానికైతే ఆ ఒక పీస్ కమిటీతో ముందుకు వెళ్తామని మీరు అంటున్నారు. ఓ, ఓకే
నేను అదే ప్రయత్నంలో ఉన్నానండి.
ఓకే, thank you, నమస్తే.
ఓకే, thank you, నమస్తే.